ఆంధ్రప్రదేశ్లో గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టర్లకు సీఎం చంద్రబాబు ప్రత్యేక ఉత్తర్వులు జారీ చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని హోంమంత్రి అనిత సూచించారు. విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి మా కరెస్పాండెంట్ కాంతి మరింత సమాచారాన్ని అందిస్తారు.
ఏపీ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు అన్ని పొంగి పొరులుతున్న పరిస్థితి ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా అధికారులు ఇప్పటికే అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పరిస్థితి పైన ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడుతో పాటుగా హోంమంత్రి అనిత కూడా ఇప్పటికే ఎక్కడైతే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో ఆ కలెక్టర్లతోటి మాట్లాడారు. అలాగే అక్కడ పరిస్థితిని బట్టి, అవసరాన్ని బట్టి ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలను ఎప్పటికప్పుడు వాడుకునే పరిస్థితిని చూసుకోవాలని చెప్పారు. అలాగే అధికారులతోటి ఎప్పటికప్పుడు ఎగువ నుంచి భారీగా వర్షపు నీరు అలాగే వరద నీరు వస్తున్న నేపథ్యంలో ఎక్కడైతే బ్యారేజీల వద్ద అలాగే ఎక్కడైతే నీట మునిగిపోయే ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళ దగ్గర కూడా పోలీసుల బందోబస్తుతో పాటుగా అధికారులు కూడా అప్రమత్తంగా ఉండాలని సూచించడం జరిగింది. అలాగే ఎగువని కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా అటు తెలంగాణ నుంచి భారీ వరద నీరు వచ్చి చేరుతుండటంతో మరొక 2 రోజుల్లో ప్రకాశం బ్యారేజ్కి కూడా వరద నీరు వచ్చి చేరే అవకాశం ఉన్న నేపథ్యంలో అధికారులు ఇప్పటికే అప్రమత్తమయ్యారు. ఇటు ప్రకాశం బ్యారేజ్ నుంచి దిగువకు వాటర్ విడుదల చేసే అవసరం ఉన్నట్లయితే పరిసర ప్రాంతాలు, నదీ పరివాహకంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏదైతే చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఎగువ నుంచి అంటే మదిర, వైరా, కట్లేరు, ఇట్లా మున్నేరు ఇట్లాంటి వాగులన్నీ కూడా దాటుకుని బ్యారేజ్కి వాటర్ రావాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే వాటర్ పైనుంచి ఎగువన శ్రీశైలంకి కావచ్చు, అటు జూరాల నుంచి వచ్చే వాటర్ అంతా కూడా పులిచింతలకు వెళ్లి చేరుతుంది. ఈ నేపథ్యంలో భారీగా వర్షాలు పడితే కనుక ఇంకొక 2-3 రోజుల్లో ప్రకాశం బ్యారేజీకి కూడా భారీ వరద నీరు వచ్చి చేరే అవకాశం ఉండడంతో అధికారులు ఇప్పటికే అప్రమత్తమయ్యారు. వరద నీరు వచ్చి చేరుతున్న ప్రాంతాల్లో అలాగే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేయడంతో పాటుగా నిన్న ఎక్కడైతే కొంత ఇబ్బందికర పరిస్థితులు అటు ఏలూరు జిల్లాలో కావచ్చు, అలాగే అనకాపల్లి జిల్లాలో ఇలా ఎక్కడైతే ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయో ఆ కలెక్టర్లను ఇప్పటికే అలర్ట్ చేయడంతో పాటుగా కావాల్సిన యంత్రాంగాన్ని కూడా అక్కడ రెడీగా పెట్టుకునేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ప్రకాశం బ్యారేజ్కి మరొక 2 రోజుల్లో వరద నీరు వచ్చి చేరే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ తేజతో కాంతి, hmtv, Vijayawada.